అస్సాం బొగ్గు గని ప్రమాదానికి సంబంధించి ఒకరి మృతదేహాన్ని వెలికి తీశారు. గనిలోకి అకస్మాత్తుగా వరద నీరు ప్రవేశించడంతో ప్రమాదం జరిగింది. కాగా మృతదేహాల వెలికితీత కార్యక్రమంలో విశాఖ నౌకాదళ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
అస్సాం బొగ్గుగని ప్రమాదంలో తాజాగా ఒక మృతదేహాన్ని వెలికితీశారు. ఇక్కడి దిమా హసావ్ జిల్లాలోని ఓ బొగ్గుగనిలో ఇటీవల తొమ్మిది మంది కార్మికులు చిక్కుకున్నారు. దిమా హసావ్ జిల్లాకు మూడు కిలోమీటర్ల దూరాన ఉన్న ఓ బొగ్గుగని మూడు వందల నలభై అడుగుల లోతున ఉంది. ఈ గనిలో ర్యాట్ హోల్ పద్ధతిలో బొగ్గును తీస్తుండగా ఒక్కసారిగా వరద నీరు ప్రవేశించింది. దీంతో గనిలో ఉన్న తొమ్మిది మంది కార్మికులు అక్కడ చిక్కుకుపోయారు. వీరిలో ముగ్గురు కార్మికులు చనిపోయినట్లు తెలిసింది. వీరి మృతికి సంబంధించి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని అధికారులు తెలియజేశారు. కాగా తాజాగా ఒక మృతదేహాన్ని వెలికితీశారు. మృతి చెందిన ముగ్గురిలో ఒకరు నేపాల్కు చెందిన వ్యక్తి కాగా మరొకరు పశ్చిమ బెంగాల్ వాసి, ఇక మూడో వ్యక్తి అస్సాం వాసి. ఇదిలా ఉంటే ఈ బొగ్గు గనికి ఎలాంటి అనుమతులు లేవని అధికారులు వెల్లడించారు. దీంతో అక్రమ గని పేరుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ర్యాట్ హోల్ మైనింగ్పై అస్సాం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో నిషేధం విధించింది. అయినప్పటికీ అధికారుల కళ్లుగప్పి ర్యాట్ హోల్ పద్ధతిలో బొగ్గును అక్రమంగా తవ్వుతున్నారు. అస్సాం సహా అనేక ఈశాన్య రాష్ట్రాల్లో ఈ తరహా అక్రమ బొగ్గు తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. బొగ్గుగని లోపల వంద అడుగుల మేర నీటిమట్టం పెరిగినట్లు అధికారుల అంచనా. దీంతో గని లోపల చిక్కుకున్న కార్మికులను బయటకు తీసుకురావడానికి ఆర్మీ, నేవీకి చెందిన బృందాలు పెద్ద ఎత్తున రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. రెస్క్యూ టీంనకు గని లోపల మృతదేహాలు కనిపించాయి. అయితే గని లోపల నీరు ఎక్కువగా ఉండడంతో మృతదేహాల దగ్గరకు రెస్క్యూ టీం వెళ్లలేకపోయిందని స్థానిక అధికారులు తెలిపారు.
आज एक बॉडी रिकवर हुआ है और फिर से हमारे आर्मी के टीम जो थे वही लोग नीचे गए थे, उन्होंने एक टीम को एक बॉडी रिकवर किया, फिर से उनका टीम गया है और उनका निकलने के बाद एयर हमारा नेवी का जो टीम है, नेवी का टीम भी वो लोग फिर से अंदर जाएंगे। और हम लोगों ने इसके साथ साथ पानी को डीवाटरिंग करने के लिए भी हम लोगों ने काम शुरू किया। दो पंप आने वाला है, एक अभी लगभग पहुंच पहुंच ही चुका है जो ओ एन जी सी का पंप है।
हाई कैपेसिटी पंप है जिसमें ऑलमोस्ट सोलह सौ लीटर पर मिनट उसका कैपेसिटी है और साथ एक कोल इंडिया से भी एक आने वाला है। तो दोनों आने के साथ हम लोग अभी एक अगले दस मिनट में यहाँ पहुंच जाएगा, हम लोग शुरू करेंगे और दूसरा वाला आने से फिर जल्दी, ताकि जल्दी से जल्दी हम लोग पानी को अगर निकाल सके। इसके अंदर में काफी चैनल्स है, काफी अर्टरीज है, तो उसके अंदर जाके ये लोग काम कर सके।
బొగ్గు గనిలో చిక్కుకున్న కార్మికులను బయటకు తీసుకురావడానికి విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళానికి చెందిన డైవర్ల సాయం తీసుకుంటున్నారు. విశాఖ నుంచి హుటాహుటినా వచ్చిన డైవర్లు వెంటనే తమ పని ప్రారంభించారు. గనిలోని నీటిని తోడేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా గనిలోకి డీవాటరింగ్ పైపులను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈశాన్య రాష్ట్రాల్లోని బొగ్గు గనుల్లో తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో మేఘాలయలో కూడా ఇటువంటి ప్రమాదమే సంభవించింది. గనిలో కొంతమంది కార్మికులు పనిచేస్తుండగా సమీపాన ఉన్న నది నుంచి భారీగా నీరు వచ్చింది. దీంతో గని అంతా నీటితో నిండిపోయింది. ఈ ప్రమాదంలో పదిహేను మంది జల సమాధి అయ్యారు. అలాగే నాగాలాండ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ర్యాట్ హోల్ గనిలో మంటలు చెలరేగాయి. ఈ దుర్ఘటనలో ఆరుగురు కార్మికులు మరణించారు. మొత్తం మీద బొగ్గుగని దుర్ఘటనతో దిమా హసావో జిల్లాలో విషాద ఛాయలు అలముకున్నాయి.